ఈరోజు నీ కూతుర్ని, ఈరోజు నీ కొడుకుని, ఈరోజు నీ చెల్లిని, ఈరోజు నీ తమ్ముడిని పక్క దేశాలకు పంపించాలనుకుంటే మంచిదే, ఎదగాల, రూపాయి సంపాదించుకోవాలా. కానీ యేసయ్య విడుదల ఇచ్చాడు. డబ్బు కోసం ఆశపడి ఎవరి చేతిలోనో నీ కూతురుని పెడితే, ఎవరి చేతిలోనో నీ కొడుకుని పెడితే, ఎవరి చేతిలోనో అందమైన నీ కూతురుని పెడితే వాడు ఆడ చదివించటంలా ఆ దేశానికి అమ్మేస్తున్నాడు. ఏ బ్రతకండి ఇది? మనకు తెలియని సత్యాలు ఇవి. తెలుసుకుంటుంటే చాలా బాధ అనిపిస్తుంది. Praise the Lord. ఆ బిడ్డలు ఎవరో కాదు, జమీందారి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కాదు, ఆర్థికంగా వెనకబడిన కుటుంబాల వాళ్ళు పక్క దేశాలకు అమ్మేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, యేసయ్య మనకి విడుదల ఇచ్చాడు, యేసయ్య మనకు రక్షణ ఇచ్చాడు. కష్టపడండి, వచ్చిన రూపాయితో సంపాదించుకోండి, ఇచ్చిన జ్ఞానముతో ఎదగండి. కానీ మన బ్రతుకులు పక్క దేశానికి బానిస బ్రతుకులు కాకూడదు. కాబట్టి చెల్లెళ్ళారా.